శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
నమః. హరి ఓం. Shree Dhatre Namaha. ఇవాళ చాలామందికి వేధిస్తున్న సమస్య ఏంటంటే కీళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్, వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాలు. దీనికి పరిష్కారం ఎక్కడి నుంచి రావాలి? ఇప్పుడు ఆడవాళ్ళందరూ అలంకరించుకునేటప్పుడు ఫేషియల్ చేయించుకున్నారు, ఏదన్నా మంచి అలంకరణ చేసుకుంటే పెదవులకి లిప్స్టిక్ వేసుకుంటారు. ఈ లిప్స్టిక్ ఎరుపు రంగు కానీ గులాబీ రంగు కానీ వేసుకుంటారు. నల్లటి రంగు ఎవరు వేసుకోరు, పసుపచ్చ రంగు ఎవరు వేసుకోరు. ఎందుకు ఎరుపు రంగు గులాబీ రంగు మాత్రమే వేసుకుంటారు? దీనికి లలితా సహస్రనామ స్తోత్రంలో దీని గురించి 2-3 విషయాలు ఉంటాయి. అక్కడ మొదటి వాక్యం ఏముంటుందంటే తాంబూల పూరిత ముఖి దాడిమి కుసుమ ప్రభ అని ఉంటుంది. అంటే అమ్మవారు తాంబూలం వేసుకున్న కారణంగా ఆవిడ యొక్క నోరు దానిమ్మ పండు యొక్క దానిమ్మ చెట్టు యొక్క మొగ్గలాగా ఉంటుందట. దాని తర్వాత ఇంకో మాట ఏం చెప్తారంటే నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదన ఛద అని ఉంటుంది. అంటే ఆవిడ యొక్క పళ్ళు అప్పుడే విచ్చుకున్నంటే అప్పుడే పండినవంటి దొండపండు యొక్క కాంతిని తిరస్కరించేటువంటి కాంతి కలిగినటువంటి పెదవులు అని చెప్తుంది. రదన ఛద అంటే రదనం అంటే దంతాలు, ఛద అంటే దాన్ని కప్పి ఉంచేది, దంతాలను కప్పి ఉంచేటి ఆవిడ పెదవులు అప్పుడే పండిన దొండపండు యొక్క కాంతి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటాయి. అంటే ఆవిడ పెదవులు ఎర్రగా ఉంటాయి. ఎర్రగా ఎందుకున్నాయంటే తాంబూల పూరిత ముఖి, ఆవిడ తాంబూలం వేసుకున్న కారణంగా పెదవులు ఎర్రగా ఉంటాయి. ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో మన ఇక దంతాల గురించి పళ్ళ గురించి చెప్పింది అది. నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదన ఛద. మన శరీరంలో ఉండేటువంటి ఎముకలు మనకు కనపడవు, ఎముకలకు సంబంధించి మనకు కనపడేది ఒకటే విషయం, దంతాలు కనపడతాయి. ఈ దంతాలు కూడా ఎముకలతో తయారవుతున్న విషయాలు. ఈ దంతాలని రక్షించేటువంటి పెదిమలు ఎర్రగా ఉన్న కారణంగా మనకు కీళ్ళకి ఎముకలకు సంబంధించిన అన్ని సమస్యలు దాంట్లో పరిష్కారమైతే అని లలితా సహస్రనామ స్తోత్రం చెప్పింది. ఇప్పుడు తాంబూలంలో ఏమేమి ఉండాలి, తాంబూలంలో ఏమేమి ఉండాలన్న విషయం అది కూడా లలితా సహస్రనామ స్తోత్రంలోనే చెప్తుంది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఆవిడ వేసుకున్న తాంబూలంలోనట కర్పూరం ఉంటుందట. ఈ కర్పూరం ఏం చేస్తుందట? దిగంతరాలన్నింటినీ కూడా ఆహ్వానిస్తుందట, ఆకర్షిస్తుందట. కాబట్టి తాంబూలంలో అమ్మవారు వేసుకునే తాంబూలంలో కర్పూరం ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఏముంటుంది? శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. ఆవిడ యొక్క దంతద్వయము, ఆ రెండు దంతాల యొక్క ద్వయము శుద్ధ విద్యకి అంకురంలాగా ఉంటాయట. శుద్ధ విద్య అంటే ఏంటి? బ్రహ్మ విద్య. ఏదైతే జ్ఞానాన్ని సంపాదించాలని మనము ఈ భూమి మీద జన్మించి ఎంత కష్టపడుతున్నామో ఆ జ్ఞానం శుద్ధ విద్య. దాంట్లో ఎటువంటి కల్తీ కానీ ఎటువంటి అడల్ట్రేషన్ అంటారు అవేమీ లేని శుద్ధ విద్య. ఈ శుద్ధ విద్యకి అంకురంలాగా ఈ దంతాలు ఉన్నాయి. ఈవిడ యొక్క రెండు దంతద్వయం ఉన్నాయట. ఇప్పుడు అంకురం అంటే ఏంటి? మొగ్గ. మనము పూజల్లో మొగ్గలు వాడం. మొగ్గ తుంచడం మహాపాపం. మనం తినే పదార్థాల్లో కూడా మొగ్గలు తినం. పిందెల్ని కోసుకొని కూర వండం, లేత పిందెల్ని కూర వండం. కాయ అయిన తర్వాత లేత కాయల్ని కోసుకుంటాం. కానీ మనం తినే పదార్థాల్లో ఒక్కటే ఒక్కటి మొగ్గ ఉంటుంది. ఆ మొగ్గ ఏంటంటే లవంగం. మనం తినే పదార్థాల్లో ఉన్న ఒకే ఒక మొగ్గ లవంగం. శుద్ధ విద్యాంకురాకార అంటే ఆవిడ వేసుకునేటువంటి తాంబూలంలో శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే శుద్ధ విద్యకి అంకురంలాగా ఉండేటువంటి బ్రాహ్మణ పంక్తులు ఎట్లయితే రెండు ఉంటాయో ఆ రకంగా నీ యొక్క దంతద్వయం ఉన్నది అని చెప్పారు. దంతాల సంబంధించినటువంటి తాంబూలంలో మనము ఉపయోగించాల్సిన ఇంకొక వస్తువు లవంగం. కాబట్టి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడు నొప్పి, మెడ నొప్పి, ఇలా ఏ నొప్పులు వచ్చినా వీటికి ప్రక్రియ అమ్మవారికి తాంబూలం పెట్టి తినడం. అమ్మవారికి తాంబూలం ఎట్లా పెట్టాలో ఇప్పుడు ఇక్కడ ఉన్న మన వీళ్ళు చూపిస్తారు, మీరు చూడండి. 3 ఆకులు తీసుకోవాలి. 3 ఆకులు తీసుకోవాలి.
అవి కత్తిరించాలి. మనం తొడిమేలు తినం కదా, తాంబూలంలో మనం కత్తిరిస్తాం కదా. మనం ఎట్లయితే కత్తిరించుకుంటామో అమ్మవారికి కూడా అవి పెట్టకూడదు. వాస్తవంగా అయితే అవి కత్తిరించే మనం తాంబూలం పెట్టాలి. ఇప్పుడు మూడాకులకి తొడిమేలు కత్తిరించాము, వెనకాలన్న కొసలు కత్తిరించాము. ఈ మూడాకుల్లో రెండు ఆకులకి సున్నాను రాయాలి. రెండు ఆకులకు సున్నాను రాయాలి. సున్నం రాసిన తర్వాత ఇక్కడ కాదు, సున్నం రాసిన తర్వాత దాంట్లో ఒక్కబడి వేసుకోవాలి. సరిపోదు, ఇంకొంచెం వేయండి. ఒక్కబడి వేసుకున్న తర్వాత ఒక లవంగం పెట్టుకోవాలి. ఒక పచ్చకర్పూరం చాలా కొంచెం పెట్టుకోవాలి. పచ్చకర్పూరం ఎక్కువైతే గొంతు పట్టేస్తుంది, మింగుడు పట్టడం కష్టమవుతుంది. కాబట్టి పచ్చకర్పూరం చాలా కొంచెం పెట్టుకోవాలి. ఇవి పెట్టిన తర్వాత ఆ మూడు ఆకుల్ని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. 5 సార్లు చేయి చూపించాలి. నైవేద్యం అంటే 5 సార్లు. నైవేద్యం అయిపోయిన తర్వాత ఈ తాంబూలంలో ఒక మంత్రం ఉంటుంది. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ ఒక్కపొడి మీద ఒక చెంచా నీళ్లు వేయాలి. తాంబూలంలో ఏమేమి ఉండాలనేది తాంబూల మంత్రంలో ఉంటుంది. పూగీ ఫలేశ కర్పూరై నాగవల్లి దళైర్యుత ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. పూగీ ఫలం అంటే ఒకపొడి, నాగవల్లి అంటే తమలపాకు, ముక్తాచూర్ణం అంటే సున్నం. కాబట్టి ముందు మనం 3 తమలపాకులు తీసుకున్నాం, దాంట్లో 2 ఆకులు సున్నం రాసాం, ఒక్కబడేసాం. దాని తర్వాత లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్పినట్టుగా ఒక లవంగం పెట్టాం, కొంచెం పచ్చకర్పూరం పెట్టాం, అది అమ్మవారికి నైవేద్యం పెట్టాం. తర్వాత ఒక చుక్క నీళ్లు వేసాం. తాంబూల చరవణానంతరం శుద్ధాచమ్యం సమర్పయామి. ఈ విధంగా రోజు పొద్దున పూట పొద్దునకు ఒక సెట్టు, మధ్యాహ్నం ఒక సెట్టు, రాత్రికి ఒక సెట్టు, 3 సెట్లు అట్లా పెట్టుకోవాలి. 3 ఆకులు అక్కడ పెట్టము, 3 3 చొప్పున 3 సెట్లు పెట్టు. ఏం చేయగలరు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టి చెప్తాను. ఇంకో సెట్ పెట్టు, చిన్నగా పెట్టు, కంగారేం లేదు. ఇంకో సెట్ పెట్టు. ఈ విధంగా 3 ఆకుల చొప్పున 3 3 సెట్లు పొద్దునే పెట్టుకోవాలి. వాటిలో కూడా ముందు ఈ కొసలు, తుడుమలు, కొసలు కత్తిరించుకోవాలి. 2 ఆకులకు సున్నం రాయాలి, కొంచెం ఒక్కబడేసుకోవాలి, ఒక లవంగం వేయాలి, ఒక పచ్చకర్పూరం వేయాలి, నైవేద్యం పెట్టాలి. అయిపోయిన తర్వాత దాంట్లో ఒక చుక్క నీళ్ళు వేయాలి. ఇవి అయిపోయిన తర్వాత ఉదయం అల్పాహారం తర్వాత ఒక సెట్ తినాలి, మధ్యాహ్నం భోజనం తర్వాత ఇంకో సెట్ తినాలి, రాత్రి భోజనం తర్వాత 3 సెట్లు తినాలి. ఇట్లా 3 పూట్ల ప్రతిరోజు ఒక నెల రోజుల పాటు మీరు తింటే, తాంబూలం వేసుకుంటే మీకున్నటువంటి అన్ని రకాల నొప్పులు తగ్గిపోతాయి.
ఎటువంటి నొప్పి అయినా తగ్గిపోతుంది. అమ్మవారికి ఏదో ఇష్టమై తాంబూలం వేసుకోవట్లా, భగవంతుడు తనకి ఇష్టమే ఏమి చేయడు. భగవంతుడికి అన్నీ ఇష్టమే, భగవంతుడికి మంచివాడు ఇష్టమే, చెడ్డవాడు ఇష్టమే. కాబట్టి భగవంతుడు ఇవన్నీ ఎందుకు చేస్తారంటే మనకున్న సమస్యలు పోగొట్టడానికి ఒక పరిష్కారాన్ని చూపించాలని వాళ్ళు చేస్తుంటారు. ఇది ఈ ప్రక్రియ. 10 రోజులుగా ఉన్న ఈ శిబిరంలో ఈ ప్రక్రియ చేస్తున్నారు. ఇది చేసిన వాళ్ళకు వచ్చిన ప్రతిఫలాన్ని మనం ఇప్పుడు విందాము. ఇది ఇట్లా పట్టుకోము, పట్టుకొని మాట్లాడు.
నేను 10 రోజుల నుంచి వస్తున్నాను. నాకు అప్పుడు ఒళ్ళన్నీ నొప్పులుగా ఉన్నాయి, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, బాగా బాడీ మొత్తం నొప్పి. వచ్చి అడిగినాను, రాశారు స్వామీజీ. నాకు 2 రోజులకే కొంచెం పర్వాలేదు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అసలు లేవు. అది వరకు కొంచెం ఇంట్లో పనిచేస్తే మోకాళ్ళకి మూనో జెండు బామో రాసి పండుకుంటా, మళ్ళా కాసేపు లేచి పని చేసుకున్నాక మళ్ళా రాసుకుంటా. అలాంటిది ఈ 10 రోజుల నుంచి అసలు రాయట్లా, బాగా తగ్గింది నాకు. మాత్రలు వేసుకునే బదులు ఇది చేస్తే చాలా మంచిది మనకి ఆరోగ్యానికి. అంతేనా?
నేను 14 రోజుల నుంచి వస్తున్నానండి శిబిరానికి. నేను 10 రోజుల నుంచి ఆకులు ఒక్కలు వాడుతున్నాను, తాంబూలం వాడుతున్నాను. కాళ్ళు నొప్పులు పూర్తిగా తగ్గాయండి. నన్ను అంతకుముందు మెట్లెక్కనిచ్చేవి కాదు, నడవనిచ్చేవి కాదు. ఇప్పుడు పూర్తిగా తగ్గాయి. గురువు గారికి ధన్యవాదాలు.
ఈ ప్రక్రియ చేయిస్తున్నారు ఈ 10 రోజులుగా. పుల్లమ్మ ఈమెమన్నా అభిప్రాయాలు చేయించిన వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారో ఆవిడ అభిప్రాయం విందాం.
ఈ క్యాంప్కి వచ్చేవాళ్ళు మాకు చాలా రిలీఫ్గా ఉంది, నొప్పులు తగ్గాయని చెప్తున్నారు. ఈ సర్వీస్ చేయటం నాకు ఇంకా సంతోషంగా బాగుందండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఇది చూసుకొని మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఈ విధంగా మీరు పరిష్కారం పొందొచ్చు. స్వస్తి. ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగాపార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.